నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో కొత్త ఆటోమేటిక్ సిస్టమ్ అయితే తీసుకురానున్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో వాహనాలకు సంబంధించిన సాంకేతిక తనిఖీలను త్వరలో ఆటోమేటిక్ వ్యవస్థలోకి మార్చనున్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్లోని technical department assistant director brigadier general Ahmed Al Nimran గారు తెలిపారు. క్యాపిటల్ గవర్నరేట్లోని కొత్త భవనం ప్రారంభమైన వెంటనే ఈ వ్యవస్థ అందుబాటులోకి వస్తుందని ఆయన తెలిపారు. ఈ ఆటోమేటిక్ వ్యవస్థలో వాహన తనిఖీ పూర్తిగా యంత్రాల ద్వారా మాత్రమే జరుగుతూ ఉందని చెప్పేసి మానవ ప్రమేయం ఉండదన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ వాహనాలకు సంబంధించిన తనిఖీలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా ఇక మిషన్ల ద్వారా మాత్రమే జరుగుతుంది, మానవ ప్రమేయం ఉండదని చెప్పేసి రోడ్డు భద్రతను నిర్ధారించడంలో అలాగే వాహనాల పనితీరును మెరుగుపరచడంలో సాంకేతిక తనిఖీ విభాగం కీలక పాత్ర పోషిస్తుందని చెప్పి ఆయన పేర్కొన్నారు. పాతవి మరియు శిథిలమైన వాహనాలు రోడ్డుపైన తిరగడం వల్ల డ్రైవర్లకే కాకుండా ఇతరుల ప్రాణాలకు కూడా భద్రతకు కూడా ప్రమాదమని చెప్పేసి ఆయన తెలిపారు. వాహనం మంచి స్థితిలో ఉంటే తనిఖీ ప్రక్రియ తక్కువ సమయంలో పూర్తవుతుందని ఆయన వివరించారు. వాహనాల సాంకేతిక లోపాలను గుర్తించడంలో అనుభవం ఉన్న అధికారులు తమ శాఖలో ఉన్నారని చెప్పేసి, సాధారణంగా బ్రేకులు విఫలమవడం వల్లనే చాలా రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నట్లు ఆయన వెల్లడించడం జరిగింది. చాలా వరకు బ్రేక్ ఫెయిల్ అవ్వడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నట్లు ఆయన తెలిపారు. కాబట్టి మీరు దఫ్తర్కు వెళ్ళినప్పుడు వాహనాన్ని అయితే వెహికల్ అయితే చెకింగ్ చేస్తారు. కాబట్టి రాబోయే రోజుల్లో పూర్తిగా మిషన్ల ద్వారా ఈ యొక్క తనిఖీ ప్రక్రియ చేస్తామని చెప్పేసి మానవుల ప్రమేయం ఉండదని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.